నేను అంటున్నా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అప్పుల కొంప తప్ప, అప్పుల కొంప తప్ప, అడక్క తినుడు తప్ప మనకేం ఒరిగే ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా మనం ఓటేస్తే మన రాష్ట్రానికి వచ్చే లాభం లేదు. ఇవాళ మూడో మాట మీరు ఆలకించండి. మొన్న ఎన్నికలైనప్పుడు ఇంతకుముందు అనేక మంది వక్తలు చెప్పిండ్రు, ఏమిస్తా అని చెప్పిండు? ఏ kcr ఇచ్చే పెన్షన్ 2000. ఓ ఆడబిడ్డలారా, గెలిచిన తెల్లారే సంతకం పెడతా, భర్తలు చనిపోయిన వాళ్లకు, ముసలి వాళ్లకు, భర్తలు వదిలిపెట్టే వాళ్లకు ఎంత ఇస్తా అని చెప్పిండు పెన్షన్? 4000 వచ్చినాయా? ఎందుకు రాలే? ఎన్ని నెలలు అవుతుంది వచ్చి? 3 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది. కానీ ఆ పెన్షన్ల ఊసు లేదు. ఉత్తగా తూతూ మంత్రానికి దరఖాస్తు తీసుకుని తప్ప పెన్షన్లు అయితే వచ్చే ఆస్కారం లేదు. నాకు తెలిసి ఆర్థిక మంత్రిగా, తెలంగాణ ఆర్థిక మంత్రిగా పనిచేసేవాడిని చెప్తున్నా, ఇవాళ నా ఆడబిడ్డలకి నెలకి ప్రతి మహిళకి 2500 రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఈ పెన్షన్లు కాకుండా కూడా నా ఆడబిడ్డలకి 2500 రూపాయలు నెలకిస్తా అని చెప్పిండా revanth reddy? చెప్పిండా? ఇచ్చిండా? 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? మహిళా సంఘాలకు 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పిండా? ఒక్క బస్సులో ప్రయాణం తప్ప ఏది రాలే. నేను మొన్న ఛాలెంజ్ చేసి చెప్పిన, కాంగ్రెస్ పార్టీ కనుక నా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీలు కనుక అమలు చేస్తే రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన, రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పిన. ఇవాళ మీ kcr గురించి బాగా తెలుసమ్మా, నేనే తురుముగాని అంటాడు కదా kcr, నాకంటే గొప్పడు ఎవరు అంటాడు కదా kcr. గా kcr గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండా? చేసినాడే. హామీ ఇచ్చి మళ్ళీ ఎన్నికలకు పోతే ప్రజలు చీకొడతారని చెప్పి, ఓట్లు వెయ్యరని చెప్పి, ఊళ్ళలోకి రానియడని చెప్పి రింగ్ రోడ్ అమ్ముకున్నాడమ్మా. రింగ్ రోడ్ అమ్ముకుంటే ఎన్ని పైసలు వచ్చినాయి? 7,600 కోట్లు, 7,800 కోట్లు వచ్చినాయి. హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే ఓ 10-12 వేల కోట్లు వచ్చినాయి. అవి మొత్తం తీసుకొచ్చి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయినాయి తప్ప అసలు తేరిందా? తేరిందా? మరి 1,00,000 రూపాయలు రుణమాఫీ kcr చేయకపోతే గీ revanth reddy 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు రైతులకు? అవుతుందా?
మరి ఎందుకు ఇచ్చినట్టే? తనది కాకపోతే ఢిల్లీ దాకా దిగమంటున్నది. రేవంత్ రెడ్డి ఎందుకు ఇచ్చిందంటే వచ్చేది లేదు, ఇచ్చేది లేదు, ఓ గుట్టకో ఇంటికి కడతా, వస్తుందా, వస్తే గుట్ట వస్తుంది, లేకపోతే పోద్దని చెప్పి. నాకు తెలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాను కానీ రేవంత్ రెడ్డి పార్టీ అధికారంకి వస్తుందని చెప్పి ఎక్కడ అనుకోలే. అనుకోని ఉంటే గిన్ని హామీలు ఇచ్చేటోడు కాదు. రేపు వడ్లు పండుతానే, రేపు వడ్లు పండుతానే ఏమిస్తా అని చెప్పిండు? క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? రేపు చూడాలి మనం. రైతులకు 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇస్తాడా 3 లక్షల రూపాయలు? ఇవన్నీ చేసి చూస్తూ ఉంటే నాకు తెలిసి జీతాలు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేక కొన్ని జిల్లాలకు ఫస్ట్ వీక్లో, కొన్ని జిల్లాలకు రెండో వారంలో, కొన్ని జిల్లాలకు మూడో వారంలో జీతాలు ఇస్తున్నమాట వాస్తవం కాదా? మనకు వచ్చే పెన్షన్లు ఫస్ట్ వీక్లో వస్తుండేనా? మనకొచ్చే పెన్షన్లు కూడా ఈ నెల పెన్షన్ వచ్చే నెల దృష్టికి వచ్చింది. బిల్లులు లేక సర్పంచులు అనేక గ్రామాల్లో వేసిన సిమెంట్ రోడ్లకు, కట్టిన మోరీలకు బిల్లులు రాకపోతే కిరోసిన్ డబ్బాలు పోసుకొని ఆత్మహత్య చేసుకున్నారు సర్పంచులు లేదా మనం? అనేక మంది సర్పంచులు, ఎంపీటీసీలు మాకు బిల్లులు రావద్దని చెప్పి ఆత్మహత్య చేసుకున్న చరిత్ర కారకులు కాదా? నేను అంటున్నా, గా పరిస్థితి ఇక్కడ ఉంటే గిన్ని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ వాడు.